ఇల్లు ఉడుద్దాం, సాయంత్రం అయింది.
ఏం చేస్తానే?
ఇల్లు ఉడుతున్నా అత్తమ్మ, ఆకిలి ఉడుతున్నా.
ఆకలి అవుతాను. అయితే సగం సగం కుడతాయో ఆడించి ఈడించా.
ఆడింత ఈడింత ఊడ్చిన, మంచిగానే ఊడ్చిన. మంచిగానే ఊడుతున్నా.
చెప్పులు అట్లనే ఉడతావు, చెప్పులు తీస్తే ఏమవుతుంది?
ఇవాళ చెప్పులు మీ చెప్పులేనా?
ఎవరి చెప్పులు అయితే చెప్పులు ముట్టవా?
నేను ఎందుకు ముడతా? మా చెప్పులు నేను తీసుకున్నాడా పెట్టి ఊడుతున్నా.
అంటే నీ చెప్పులు తీస్తావు కానీ మా చెప్పులు ముట్టవా?
మీ చెప్పులు నేను ఎందుకు తీస్తా?
మీ చెప్పులు నేను ఎందుకు తీస్తానంటే నా ఇంట్లో నువ్వు ఎందుకున్నావే?
నేను చెప్పులు ఇస్తానికే వచ్చింది. నా ఇంట్లో నువ్వు ఎందుకున్నావు అంటే ఏమన్నట్టు?
ఏ బాగా స్టైల్ చేస్తున్నావు, ఊకున్న కొద్ది బిల్డప్ బాగా ఇస్తాంది.
నేను ఊడవ మరి చెప్తానా?
ఆ చెప్పులు కనబడాయి, మనసు కూడా కనబడదు. ఇక ఇంకా నాలుగు వద్దులు అయితే ఇక నీకు ఇంత పాప ఉన్నది. అసలు ఇంటి చుట్టూ చేయాలి, బిడ్డకు చేయాలి, కొడుకు చేయాలి, గుద్ద కడగాలి, అన్నీ చేయాలి. కానీ ఇగో నేను తిన్న పళ్ళెం, నా గిన్నె, నా గిలాసు ఈడ పక్కకు పెడతాను. ఎంత చేసినా కానీ ఎవరికి చేసినా ఏం రాదు, ఎవరికి చేయొద్దు. నేను తిన్న పళ్ళెం, గిన్నె అన్నీ అన్నీ పెట్టినావు.
మా ఇది మా ఆయన తోముతాను, మేము తినేది తోముతాను. నువ్వు తిన్నే మేము తోముతావు, నువ్వు తోముకో అత్తలేదా?
ఏ నేను తోముకోవాలా? నువ్వేం చేస్తావు?
నేను పని పడితే ఇంకేం చేయాలి? ఏం చేస్తావని అడుగుతాను నువ్వు.
అంటే నేను తిన్న పళ్ళెం తోమవు కదా.
నువ్వేం చేస్తావు? నువ్వు ఇంటికాడ ఉండిగా పళ్ళెం కూడా కడుక్కో అత్తలేదా?
పళ్ళెం కడుక్కో. నువ్వేం చేస్తావు? నువ్వు ఇంట్లోనే ఉంటాను కదా, ఎటన్నా పనికిపోతానువా?
నేను దాన్ని చూసుకుంటలేనా పొట్టిదాన్ని?
నువ్వు సంతం చూసుకుంటాను, నేను చూసుకుంటలే.
ఇవి అవి దోమరకు కొద్ది బోళ్ళు అవుతాయా?
ఏ బాగానే అయితే రెండు దెబ్బలు అయితే ఈ బిడ్డ నీ చేతులు అరిగిపోతే ఏమో, సగం అయితే కావచ్చు, చేతులు అరిగిపోయి.
తోముకో, నేను ఆడ పెట్టుకో.
నువ్వు గట్లనే చేయి, నీ సంగతి చెప్తా నేను. ఆడైతే రాని, నీ సంగతి చెప్తా నేను, ఆడైతే రాని.
ఏంది చెప్తున్నా సంగతి బాగానే? ఎవరు రాని రానేంది?
వచ్చినాలే నీ సంగతి చెప్తా. ఏమో బాగా ఏమో ఊకున్న కొద్దీ మాటకు మాట మర్రపడుతుంది. వచ్చిన వాళ్ళు సప్పుడే కూకుంటుంది. పిల్లి పట్టిన కోడలే మెరగానే వెళ్ళిపోయి తీరంగానే ఇక.